జన సైనికులకైతే చాలా బలమైన కోరిక Pawan కళ్యాణ్ సీఎంగా చూడాలి అనేది. కానీ అది ఒక డ్రీమ్. ఎవరి డ్రీమ్? Pawan కళ్యాణ్ గారి డ్రీమ్ అయితే బాగానే ఉంటుంది, నెరవేర్చుకుంటాడు ఆయన. జన సైనికుల డ్రీము, Pawan కళ్యాణ్ అభిమానుల డ్రీమ్, Janasena కార్యకర్తల ఒక కల, Janasena క్యాడర్ కల అంతే. కాకపోతే ఇప్పుడు ఆ కల కలగానే మిగిలిపోబోతుందా? Pawan కళ్యాణ్ గారు చేస్తున్న వ్యాఖ్యలు చూస్తుంటే అవుననే అనిపిస్తోంది. బాబు సీఎంగా ఉండాలని కోరుకుంటున్నారు Pawan కళ్యాణ్. Chandrababu దగ్గర ఆయనకి పనిచేయాలని ఉంది, ఇంకా చాలా నేర్చుకోవాలని ఉంది Chandrababu గారి దగ్గర నుంచి అని కోరుకుంటున్నారు అంతే తప్ప ఆయన సీఎం అవ్వాలని కోరుకోవట్లేదు, నన్ను సీఎం అని చేయండి అని అడగట్లేదు. ఆయన అసలు సీఎం అయ్యే ఆలోచన ఉందని కూడా ఎక్కడా చెప్పట్లేదు. అంటే ఇప్పుడు Janasena క్యాడరు, జన సైనికుల ఆ డ్రీమ్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో, ఆ కల ఏదైతే ఉందో, ఆ డ్రీమ్ ప్రాజెక్ట్ని తమ నాయకుడు సీఎం అవుతాడా లేదా అనేది బాబు గారినో రేపొద్దున నారా Lokesh గారిని చూసో వాళ్ళ కలను ఫుల్ఫిల్ చేసుకోవాలి తప్ప Pawan కళ్యాణ్ గారిని చూసుకుని అయితే మాత్రం వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకునే అవకాశం అయితే లేదు. ఇది ఒక క్లారిటీ ఇస్తున్నారు ఎప్పటికప్పుడు Pawan కళ్యాణ్. అయితే కార్యకర్తలు కూడా ప్రిపేర్ చేస్తున్నారు, మీరు అలాంటి కళలుంటే కళ్ళలోంచి బయటకు వచ్చేయండి, మనం ఎప్పటికీ కూడా Chandrababu గారి నాయకత్వంలో ముందుకు వెళదాం, Chandrababu గారిని ముఖ్యమంత్రిగా చేయడమే మన బాధ్యత, Jagan ముఖ్యమంత్రి కానివ్వకుండా చూడడం మన ప్రధాన కర్తవ్యం. ఎప్పటికప్పుడు బాబు గారికి అండగా ఉంటూ ఏ ఎన్నికలు వచ్చినా సరే, ఆయన నిన్న కూడా చెప్పింది అదే, మరో 15 ఏళ్ల పాటు అంటే ఇంకా 3 టర్మ్స్ కంప్లీట్గా Chandrababu గారిని ముఖ్యమంత్రిని చేయడమే Janasena ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని ముందుకు వెళ్ళాలి, ఆ దిశగానే కృషి చేయాలి అనేది ఆయన ఒక క్లారిటీ ఇచ్చేశారు. దీంతో Pawan కళ్యాణ్ అభిమానుల్లో లేదంటే ఒక బలమైన సామాజిక వర్గం జనసేనకి సపోర్ట్ చేస్తుంది, కాపు సామాజిక వర్గం, వాళ్ళందరి మదిలో కూడా ఈ Pawan కళ్యాణ్ని ముఖ్యమంత్రిగా చూడాలి, మనకి కూడా మన సామాజిక వర్గానికి రాజ్యాధికారం రావాలి కావాలి అనే ఒక కల ఇక కలగానే మిగిలిపోబోతుందా అనే సందేహం అయితే మొదలైంది.